హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా బాగున్నారని, చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. పెళ్లిళ్ళ సీజన్ వచ్చేసింది. ఎక్కడ చూసినా షాపింగ్ మాల్స్, ఈవెంట్ హాల్స్ ఏవి ఖాళీ ఉండట్లేదండి. వధువు, వరుడు, వారి కుటుంబ సభ్యులు వీళ్ళైతే బట్టలు కన్ఫామ్ గా కొనుక్కుంటారుగా. వీటితో పాటు చుట్టాలకి పక్కాలకి పెట్టుబడి చీరలు అనేది కన్ఫామ్ గా కావాలి కదా. చిన్న పెద్ద తేడా లేకుండా అందరికీ ఒకే చోట బట్టలు దొరికే సకుటుంబ వస్త్ర ప్రపంచం మన SS mall. taditota లోని MGWC market లో Shop no:163. ఇవాళ మన వీడియోలో స్పెషల్ గా పెట్టుబడి శారీస్ 1000 లోపు చాలా డిఫరెంట్ వెరైటీస్ వచ్చాయండి. అవన్నీ కవర్ చేసేద్దాం. సమ్మర్ అంటేనే కాటన్ కదండి. ఆ కాటన్ కి సంబంధించిన డిఫరెంట్ వెరైటీస్ కూడా మనకి రానున్న వీడియోస్ లో వస్తాయి. డెఫినెట్ గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయడానికి అయితే ట్రై చేయండి.
హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel అచ్చ తెలుగు aadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ మనం taditota లోని షాప్ నెంబర్ 163 SS మాల్లో ఉన్నామండి. ఇక్కడ లేటెస్ట్ కలెక్షన్, ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ సందర్భంగా చాలా కొత్త కొత్త కలెక్షన్ వచ్చింది. అన్ని కూడా చాలా బాగున్నాయి. అవన్నీ కూడా వన్ బై వన్ క్లియర్ కట్గా చూపిస్తాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
నమస్తే అండి, మాది Rajahmundry SS mall, shop number 163, Taditota, Rajahmundry, Andhra Pradesh. మా ఛానల్ గురించి మేము ప్రత్యేకించి ఏం చెప్పక్కర్లేదు. ఇది అచ్చ తెలుగు ఆడపిల్ల. ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫాలోఅప్ చేయండి. మరిన్ని వీడియోస్ అన్నీ కూడా ఈ ఛానల్ ద్వారా మీకు రకరకాల వెరైటీస్తో మీ ముందుకు వస్తామండి. ఇప్పుడు ఈ మ్యారేజ్ సీజన్ వల్ల మంచి ఐటెంతో మీ ముందుకు వస్తున్నామండి. ఈ ఐటమ్ ఒకసారి చూడండి. లైక్ అయితే ఈ కింద నెంబర్ స్క్రోల్ అవుతుంది, ఆ నెంబర్కి మాకు కాంటాక్ట్ చేయండి. మీకు డోర్ డెలివరీ, సింగిల్ పీస్ కూడా డోర్ డెలివరీ ఇస్తాం.
ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు ఉన్నాయండి.
ఆన్లైన్ ఉందండి, ఆఫ్లైన్ ఉంది. మీరు రోజు వచ్చి చూడొచ్చు. రకరకాల వెరైటీలతో మీ ముందుకు వస్తాం. పెట్టుబడి ఐటమ్స్ అన్ని మా దగ్గరికి వచ్చాయి. అవన్నీ కూడా మీకు చూపిద్దామని స్మాల్ వీడియో ఒకటి తీస్తానండి. ఇది పెట్టుబడికి అయితే చాలా అద్భుతంగా ఉన్నాయండి. రేట్ కూడా మనం 1000 లోపే ఇస్తున్నాం. మన 1000 లోపులోనే విత్ బ్లౌజ్ వర్క్ తీస్తున్నామండి. ఇది విత్ బ్లౌజ్ వర్క్ అండి. ఇది చాలా క్లాస్గా ఉంటుంది. ఐటమ్ మొత్తం మీకు ఫుల్గా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇది సాఫ్ట్ సిల్క్ అండి. ఇదంతా కూడా చాలా ఐటమ్ బాగుంటుందండి. ఎక్సలెంట్ వెరైటీ అండి. ఇది మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది సాఫ్ట్ సిల్క్ అండి. ఇది పళ్ళు అండి. మొత్తం బాడీ అంతా సరౌండింగ్ ఇలా వస్తుంది. బ్లౌజ్, ఈ బ్లౌజ్ వర్క్ చూడండి. మీకు ఇది నెక్, హ్యాండ్స్ మొత్తం అన్నీ కూడా మనం డిజైన్ చేసి ఇచ్చేస్తామండి. ఇది చాలా బాగా వస్తుందండి. హ్యాండ్స్కి వస్తుంది ఇది, ఇది నెక్కి వస్తుంది ఇది. ఇలాగా ఇంచుమించుగా దీంట్లో ఉన్న కలర్స్ ఒకసారి పెడతాను చూడండి. ఇవి అసలు ఎన్ని రంగులు వస్తున్నాయా ఏమిటి అనేది చూపిస్తాను మీకు. ఎవరికైనా పెట్టుబడికి అయితేనండి అద్భుతం అండి. వెరైటీ ఒకసారి చూడండి. వచ్చింది ఏది కూడా రిపీట్ రాకుండా పెడుతున్నాను. ఏది కూడా రిపీట్ రాదండి ఐటమ్. చూసారా కలర్స్ నియర్లీ ఎలా చూసుకుంటే పోతే ఇంకా ఇంచుమించుగా ఒక 50-60 డిజైన్స్ ఇస్తానండి. ఇది చూసారా, అంటే వీడియో లెంగ్త్ అయిపోతుంది కాబట్టి నేను తక్కువ చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇలాగ ఒకదాని మించి ఒకటి, ఒకదాని మించి ఒకటి ఇలా చూసుకుంటే పోతానండి. ఇంచుమించుగా 50-60 డిజైన్స్ వస్తాయండి. చూసారా ఇలా వస్తున్నాయి చూసారా కలర్స్. ఇవన్నీ కూడా ఇంచుమించుగా మనకి 1000 లోపే అవుతున్నాయండి. 1000 లోపే మీకు పెట్టుబడి శారీస్ అన్నీ కూడా అవైలబుల్గా ఉండేలాగా రెడీ చేస్తున్నామండి ఇవి. దీంట్లోని ఇంకొద్ది వేరియేషన్ అవి కూడా చూపిస్తాను, అవి ఒకసారి చూస్తాను చూడండి. అది కూడా ఇంకొక వెరైటీ చూపిస్తాను చూడండి. ఒక 200-300 కూడా కాదండి, 200 రూపాయలు తేడా అండి. చాలా తక్కువ డిఫరెన్స్లో మీకు మంచి వెరైటీ ఒకటి ఇంకోటి తీసుకొచ్చాను చూడండి మీ ముందుకి. ఫ్యాబ్రిక్ అయితే మార్బుల్ వస్తుంది ఇది. దీనికి కూడా విత్ బ్లౌజ్ వస్తుందండి ఇది. దీనికి కూడా విత్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా క్లాస్ ఐటమ్ అండి ఇది. ఫుల్ జర్దోసి వర్క్తో వస్తుంది ఇది. చూసారా, దీన్ని కూడా మీకు ఫుల్గా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. అది ఐటమ్ మట్టుకి మార్వలస్ అండి, చాలా బాగుంది ఇది. రేట్ కూడా మీకు బిలో 1400, నియర్లీ 12 to 13 మధ్యలో వస్తుందండి రేటు. ఇది బ్లౌజ్ వర్క్ కూడా వస్తుందండి. దీంట్లో షేడ్స్ కూడా మీకు ఇంచుమించుగా చూపిస్తాను చూడండి ఒకసారి. షేడ్స్ చూసారా విత్ బ్లౌజ్. ఇవన్నీ కూడా ఏంటంటే చూడడానికి చాలా అద్భుతమైన వెరైటీ అండి. ప్రతిదీ కూడా కాంబినేషన్ ఐటమ్ ఇస్తున్నాను, మీరు గమనించండి. మొత్తం అన్నీ కూడా చూసారా, ఇది ఇవన్నీ కూడా కాంబినేషన్ వెరైటీస్ అండి. మనకి ఎవరికి పెట్టుబడికి ఎవరు పెట్టినా సరే అండి చాలా నిండుగా ఉంటుందండి. అంటే చెప్తారు కదండి 10 తరాలు చెప్పుకోవాలి అన్నట్టు అలాగే ఉంటుంది. ఐటమ్ మట్టికి అద్భుతంగా ఉందండి. చూడండి ఐటమ్ ఇది. ప్రతి ఐటమ్ కూడా మీకు సూపర్ వెరైటీ చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది చూడండి. ఇది మరి పెళ్లి కూతురికి కడితే ఎంత అందం వస్తుందో చూడండి ఐటమ్ ఒకసారి. ఇది మీకు ఇది ఫుల్ ఫ్లెడ్జ్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది ఎలా ఉంటుందో ఒకసారి ఐటమ్ ఫుల్గా చూడండి ఐటమ్ ఇది చూసారా, వెరీ బ్యూటిఫుల్ ఐటమ్ అండి ఇది. ఈ ఐటమ్ కూడా ఒకసారి మీరు చూడండి, ఇది క్లోజప్లో చూడండి. ఇది ఐటమ్ మటుకు చాలా బాగుంటుందండి. ఇది మనకి మన చేతికి వచ్చేటప్పటికి ఇంచుమించుగా 1200 ఆ రేట్లో వస్తుంది. ఎక్సలెంట్ వెరైటీ అండి ఇది. దీంట్లో మార్కెట్లో ఇమిటేషన్ దొరుకుతున్నాయండి. మీరు ఒకసారి దీన్ని చూసుకోవడం మీరు బయట మోసపోవచ్చు. రకాలైతే ఇంట్లో ఇమిటేషన్ ఉన్నాయండి. ఒకసారి మా షాప్కి వచ్చి మన క్వాలిటీ ఒకసారి టెస్ట్ చేయండి. ఐటమ్ ఒకసారి చూసిన తర్వాత మరి ఫర్దర్ మీరు మీ నిర్ణయం చూసుకోవచ్చు. ఐటమ్ అయితే సూపర్ ఉంటుందండి ఇది. రేట్ కూడా మీకు చాలా చూసిస్తాం. మన ఇళ్ళ దగ్గర వ్యాపారం చేసుకునే వాళ్ళు అయితేనే, లేడీస్కి అయితేనే మంచి హోల్సేల్ రేట్ ఇస్తానండి. మా షాపు సంప్రదించండి. వెరైటీస్ అన్నీ కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఇవి ఈ పెట్టుబడి సారీస్ నిమిత్తంగా చూపిస్తున్నామండి. ఇవి ఇప్పుడు ఇందాక దాకా చూపించిందంతా ఒక రేంజ్ అండి. ఇది నియర్లీ 900 దాకా ఆ రేట్ నుంచి వస్తుందండి. ఇది డిజిటల్ ఐటమ్ అండి. ఇది ఒకసారి ఐటమ్ చూడండి, ఇది డిజిటల్ శారీ అండి. ఇది బాగుంటుందండి. ప్యాటర్న్ అంతా కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్. ఇది ఎక్సలెంట్ వేర్ అండి. ఇది చూడండి, దీంట్లో నియర్లీ ఒక 10 షేడ్స్ ఇస్తానండి. ప్రతిదీ కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి ఐటమ్ ఇది. దీంట్లో 10 షేడ్స్ ఇస్తాను. ఐటమ్ చూడండి, 1 by 1 ఏ దానికి ఐటము అదేనండి డిఫరెంట్. ప్రతి ఐటమ్ కూడా దాని స్పెషల్ వేరేగా ఉంటుందండి. ఐటమ్ చూడండి ఒకసారి, ఐటమ్ ఎంత స్పెషల్గా ఉంది చూసారు, కలర్ కాంబినేషన్ అది ప్రతిదీ కూడానండి ఎక్సలెంట్గా ఉంటాయండి ఐటమ్ ఇది. చూడండి, దీని దానికి పోటాపోటీగా ఉంటాయండి ఐటమ్. ఇలాగా మనం వీడియో లెంగ్త్ కోసం నేను ఏంటంటే కొద్ది కొద్దిగా చూపిస్తున్నాను ఐటమ్స్. ఇవన్నీ కూడా మనకి నియర్లీ 1000 లోపే వస్తున్నాయండి. ఇలాంటివి కూడా మన పెట్టుబడికి అయితే చాలా అద్భుతంగా ఉంటాయండి. వాళ్ళకు కూడా మనకి ఫ్యాబ్రిక్ డ్యూరబిలిటీ ఉండాలండి. ముందు ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే నెంబర్ 1గా ఉంటుందండి. క్వాలిటీ గురించి అయితే మేము ఎక్కడ రాజీ పడమండి, రేట్లు కూడా రాజీ పడమండి. మార్కెట్కి ధీటుగా మన కస్టమర్లకు ఇవ్వడమే మా ప్రథమ లక్ష్యం అండి. ఐటమ్ చూసారు, ఇది ప్రతిదీనండి. చూసారు ఎలా ఉంది ఐటమ్. మీకు మార్కెట్కి ధీటుగా ఇస్తామండి. మార్కెట్లో మీకు ఎక్కడ దొరకని వెరైటీ, ఎక్కడ దొరకని రేటు మనకే సొంతం అండి ఇది. ఈ ఐటమ్ అంతా కూడా మీకు అందుబాటులో మన దగ్గర ఉన్నాయండి. ఇలాంటి మరిన్ని ఐటమ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు చూడాలి అని అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మీకు ఎక్కడ నచ్చినా సరే ఐటమ్ నాకు త్రూ వాట్సాప్ ద్వారా సెండ్ చేయండి. మీకు ప్రతి ఐటమ్ కూడా మీకు వీడియో కాలింగ్ కావాలితే ఇస్తామండి. సింగిల్ పీస్ అయినా పర్వాలేదు, త్రూ అవుట్ ఇండియా వరకు ఎక్కడికైనా మీరు ఫ్రీ షిప్పింగ్ ఉందండి. ఆ ఇంటికాడ వ్యాపారం చేసుకునే వాళ్ళకైతే వీడియో కాల్ చేయండి. మార్నింగ్ 10 to మీకు ఈవినింగ్ నైట్ 9 వరకు కూడా మన షాప్ తెరిచే ఉంటుంది. మీకు ఎప్పుడైనా పర్వాలేదండి. సపరేట్ హోల్సేల్కి సపరేట్ క్యాబిన్ అవుతుంది అది. మీకు అన్నీ కూడా వీడియో కాలింగ్లో చూపిస్తామండి. మీకు నచ్చే వరకు చూడండి. మన త్రూ అవుట్ ఇండియా అంతా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఈ సదవకాశాన్ని వినియోగించుకోండి. రిటైలర్స్ ఎవరైనా సరే ఈ వీడియో చూస్తుంటే ఈ వీడియోలో మనకి కూపన్స్ ఒకటి రిలీజ్ చేసామండి. 200, 500, 1000 వస్తుంది. అంటే ఏదో జస్ట్ ప్రమోషన్ కోసం ఇస్తున్నామండి. దాన్ని మీరు ఏమైనా స్క్రీన్ షాట్ తీసి మీరు తెచ్చుకోండి. మీ షాపింగ్ చేసినప్పుడు అది చూపించండి. మా వాళ్ళు ఆఫ్టర్ పేమెంట్ మళ్ళీ మీకు డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. జస్ట్ ఇది ఎంకరేజ్మెంట్ కోసమేనండి. నమస్తే అండి.